తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బూరగడ్డ వేదవ్యాస్ పుట్టినరోజు వేడుకలను హనుమాన్ జంక్షన్ లో ఘనంగా నిర్వహించారు.
తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు బూరగడ్డ వేదవ్యాస్ పుట్టినరోజు వేడుకలను హనుమాన్ జంక్షన్లోని బస్టాండ్ ఎదుట బొకినాల సాంబశివరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కటింగ్ చేసి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెదపాడు మండల మాజీ ఎంపీపీ, బీజేపీ వెస్ట్ గోదావరి జిల్లా నాయకులు నిమ్మకూరి కిరణ్ కుమార్, బీజేపీ బాపులపాడు మండల అధ్యక్షుడు జింక నలగామరాజు, గంధం నారాయణ, జనసేన నాయకురాలు కొబ్బచెప్పుల మార్తమ్మ, కంచర్ల నాగభూషణం, పొలగాని లక్షణ తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ బూరగడ్డ వేదవ్యాస్ గారు, జిందాబాద్ బూరగడ్డ వేదవ్యాస్ గారు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. గత 25 సంవత్సరాల నుంచి వ్యాస్ గారు నా గురువర్యులు. ఆయన ఏ ఏ రాజకీయ పరంగా ఉన్నా కూడా మనమంటూ ఎప్పుడైనా కానీ చిన్నవాళ్ళమైనా ఎప్పుడైనా కూడా సంస్కారంగా నీకు ఏం కావాలి సంస్కారం అని చెప్పి ఆప్యాయతంగా పలకరించే ఒక మహోన్నతమైన వ్యక్తి. ఆయన పుట్టినరోజు మేము హనుమాన్ జంక్షన్లో ఈ సంవత్సరం చేసుకోవటం మాకెంతో ఆనందంగా ఉంది. వ్యాస్ గారు అంటే ఎంతోమంది నాయకులను చూశారండి గత 30-40 ఏళ్ల చరిత్రలో. అలాంటి వ్యక్తి రాజకీయ పరంగా చాలా అరుదుగా ఉంటారు. ఆయన పేదవాడి మనసుని, పేదవాడి ఆలోచనని, పేదవాడి ఆశయాలని చక్కగా ఆచరణలో తీసుకెళ్ళాలి అనే దాంట్లో ఆయన చక్కగా బాటలు వేస్తూ, సహాయం చేస్తూ, అభివృద్ధి పదంలో నడిచేలాగా సామాన్యమైన కార్యకర్తలు ముందుకు నడిపే మహోన్నతమైన వ్యక్తి మా గురువర్యులు బూరగడ్డ వేదవ్యాస్ గారు. ఆయన పుట్టినరోజులు ఇంకా చాలా చోట్ల కూడా ఆయన యూత్ ఈ రోజున ఘనంగా జరుపుకుంటున్నాయి. ఇటు వెస్ట్ గోదావరిలో మా మిత్రులు, మా సోదరి వాళ్ళు కూడా కార్యక్రమం భారీగానే చేశారు. కృష్ణా జిల్లాలో చాలా చోట్ల కూడా భారీగానే చేస్తున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలో అత్యున్నత స్థానంలో మంచి నాయకత్వంలో ఉన్నారు. ఆయన పేరు చెప్పగానే చాలామంది వృద్ధ నాయకులు కూడా వ్యాస్ గారు స్పీకర్గా చేసినందువల్ల చాలామందికి పరిచయం ఉండి, వాళ్ళ నాన్నగారు కూడా ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా చేస్తుండటంలో చాలా పరిచయం ఉండటంలో అందరూ కూడా ఆయన అంటే గౌరవులు. ఆయన ఎన్నో పుట్టినరోజులు చేసుకొని ఒక మంచి ఉన్నతమైన స్థానంలో ఈ గవర్నమెంట్లో మంచి పదవిని అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Magic Meals family restaurant AC Hanuman జంక్షన్లో మొట్టమొదటి ఫ్యామిలీ రెస్టారెంట్. కమ్మని రుచులు అందించుట మా ప్రత్యేకత. మన ఇంటి వాతావరణంలో కుటుంబమంతా కలిసి హాయిగా, ఆనందంగా పసందైన రుచులను, మధురమైన వంటకాలను ఆస్వాదించండి. ఘుమఘుమలాడే హైదరాబాద్ దమ్ biryani, chicken biryani, mutton biryani, joint biryani, prawns biryani, Chinese items, tandoori, sea foods, South Indian and North Indian dishes. Chicken dum biryani family pack parcel ₹560 మాత్రమే. Mutton biryani family pack parcel ₹900 మాత్రమే. సౌత్ ఇండియా థాలీ మీల్స్ ₹120 మాత్రమే. బర్త్డే పార్టీలకు, కిట్టి పార్టీలకు ప్రత్యేక సదుపాయం కలదు. వివాహాది శుభకార్యాలకు మరియు అన్ని రకాల ఫంక్షన్లకు క్యాటరింగ్ సదుపాయం కలదు. విశాలమైన పార్కింగ్ కలదు. ఫ్రీ హోమ్ డెలివరీ సౌకర్యం కలదు. Magic Meals family restaurant AC. Experience the taste of magical food. Honda showroom ఎదురుగా, పోలీస్ స్టేషన్ దగ్గర, విజయవాడ రోడ్, హనుమాన్ జంక్షన్.